హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్స్‌కు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకూడదంటూ ఏపీ హైకోర్టు కీలక తీర్పు అయితే విడుదల చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీతోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ 31వ తేదీన హైకోర్టు పెన్షనర్లకు సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పు ఇచ్చింది. మరి ఆ తీర్పు సారాంశం ఏమిటి, కోర్టుకు వెళ్ళిన వారు ఎవరు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాము. సో కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంకు పరిపాలనా నియంత్రణలో నియమితులైనటువంటి పెయిడ్ సెక్రటరీస్ నలుగురు ఉద్యోగులు దాదాపుగా రిటైర్ అయిన తర్వాత ఒక 9 ఏళ్ల పాటు వాళ్ళకు రావాల్సినటువంటి బెనిఫిట్స్, గ్రాట్యుటీ అయితే కానీ, లీవ్ ఎన్కేష్మెంట్ అయితే కానీ రాకపోవడం వల్ల ప్రభుత్వం తోటి బ్యాంకు జిల్లా బ్యాంక్ అధికారులతోటి పోరాడి విసుగు చెంది హైకోర్టుకు వెళ్ళటం జరిగిందనమాట. వారు 2016లో హైకోర్టుకు వెళ్ళారు. ఆ నలుగురు కూడా రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. ఆ రిట్ పిటిషన్ నెంబర్లు వరుసగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. మరి ఈ మేరకు హైకోర్టు సంచలన తీర్పు. పెన్షనర్ల ప్రయోజనాలు దాతృత్వం కాదు, హక్కు అంటూ వాళ్ళు 2016లో కోర్టుకు వెళ్లారు. అయితే తుది తీర్పుని అక్టోబర్ 31వ తేదీన మన గౌరవనీయులైనటువంటి జస్టిస్ కంచె మహేశ్వరరావు గారు ఇచ్చారు. అయితే ఈ సందర్భంగా హైకోర్టు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు చాలా కీలకమైనవి. పెన్షనర్ల హక్కులు, పెన్షనర్లకి రావాల్సినటువంటి టెర్మినల్ బెనిఫిట్స్ అనేవి దాతృత్వం కాదు, అవి వాళ్ళ హక్కు, వాళ్ళ ఆస్తి వంటివి. చట్ట విరుద్ధ చర్యలు. వారికి ఏళ్ల తరబడి సేవ చేయించుకొని పదవీ విరమణ అనంతరం ఈ మేరకు చట్ట ప్రకారం చెల్లించాల్సినటువంటి టెర్మినల్ బెనిఫిట్స్ అంటే గ్రాట్యుటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ అయితే కానీ, ఇతర అదర్స్ అయితేనేమి చెల్లించకపోవడం అనేది చట్ట విరుద్ధమే కాకుండా రాజ్యాంగ విరుద్ధమని కూడా హైకోర్టు స్పష్టం చేసింది. ఆర్థిక పరిస్థితి సానుకూల ఆర్థిక పరిస్థితి ఒక సాకు కాదు. ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటే అనేటటువంటి ఒక కారణంతో ఉద్యోగుల హక్కులని కాలరాయటం అనేది కరెక్ట్ కాదని కూడా తెలిపింది. విస్మయ వ్యక్తం. పదవీ విరమణ చేసి 16 ఏళ్ళు పూర్తయినా కూడా టెర్మినల్ బెనిఫిట్స్ చెల్లించకపోవడంపై హైకోర్టు విస్మయాన్ని వ్యక్తం చేసింది. వడ్డీతో చెల్లింపు ఆదేశం. ఈ విచారణ అనంతరం హైకోర్టు పిటిషనర్లకు చెల్లించాల్సినటువంటి ప్రయోజనాన్ని 10% వార్షిక వడ్డీతో కలిపి చెల్లించాలని కూడా స్పష్టం చేసింది. అమానవీయం, రాజ్యాంగ విరుద్ధం. ఈ సందర్భంలో హైకోర్టు కీలకమైనటువంటి ఒక ప్రకటన చేసింది. టెర్మినల్ బెనిఫిట్స్ కోసం రిట్ పిటిషన్ దాఖలు చేసినటువంటి వ్యక్తులు 70, 80, 90 సంవత్సరాలు చేరుకున్నటువంటి వారు. అంత వృద్ధాప్యంలో వారికి ఆరోగ్య పరిస్థితులు కానీ, ఇతర ఆర్థిక పరిస్థితులు కానీ సక్రమంగా ఉండవు. అటువంటి సీనియర్ సిటిజన్లకు ఈ విధంగా చేయడం అనేది అమానవీయం మరియు రాజ్యాంగ విరుద్ధమని కూడా స్పష్టం చేసింది.
Telugu రాష్ట్రాల్లో పెరిగిపోతున్న న్యాయ పోరాటాలు. అయితే ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో Telugu రాష్ట్రాల్లో రెండు కూడా అనేక మంది పెన్షనర్స్ వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కోసం హైకోర్టులకు వెళ్ళి తీర్పును తీసుకురావడం జరిగింది. అయితే తీర్పు వచ్చిన వారందరూ కూడా బెనిఫిట్స్ లభించాయా అనేది కూడా మనకి స్పష్టంగా తెలియటం లేదు. మీలో ఎవరికైనా కనుక తెలిసి ఉంటే, మీ స్నేహితులు కానీ ఎవరికైనా కానీ హైకోర్టు తీర్పు ప్రకారంగా వాళ్ళు పొందినటువంటి benefits, gratuity, encashment of annual leaves అని ఇతర బెనిఫిట్స్ ఉంటే మీరు స్పష్టంగా మెసేజ్ ద్వారా, కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఇంకొక వార్త కూడా చూద్దాము. ప్రభుత్వ ఉపాధ్యాయులు 2024-25లో రిటైర్ అయినటువంటి వారికి రావాల్సిన గ్రాట్యుటీ ఎన్కాష్మెంట్ కోసం కోర్టుకు వెళ్ళినట్టు కోర్టు కూడా వారం రోజుల లోపల వాళ్ళకి ఇవ్వాల్సిన అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పినట్టు, వారి బెనిఫిట్స్ కూడా వచ్చినట్టు కూడా వాట్సాప్లో చక్కర్లు వేస్తుంది. అయితే ఈ రిట్ పిటిషన్ నెంబర్ వాస్తవమా కాదా, ఇది ఫేక్ అని తెలుసుకున్న తర్వాత ఆ వీడియోని ఈ మేరకు మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక ప్రభుత్వంపై పెన్షనర్ల ఆశలు, సకాలంలో ప్రయోజనాలు అందించాలి. కాబట్టి ఇటువంటి కేసుల్లో ప్రభుత్వం జోక్యం చేసుకుని ఉద్యోగులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళే సకాలంలో ఇవ్వగలిగినప్పుడు కోర్టుకు వెళ్ళాలనేటటువంటి కోరిక ఎవరికీ కలగదు. ఇటువంటి కాలంలో ప్రతి పెన్షనర్ కూడా బాధలు పడలేక అందరం కూడా కోర్టుకు వెళ్ళాల్సినటువంటి భావన బలపడుతుంది. కాబట్టి ఇప్పుడు వెంటనే ప్రభుత్వం కూడా ఒక స్పష్టమైనటువంటి హామీని, ఒక స్పష్టమైన తేదీని ఇప్పుడు ఈ లేనటువంటి పరిస్థితులలో ఫలానా తేదీ నాడు మీ రిటైర్మెంట్ అయినటువంటి బెనిఫిట్స్ ఇస్తాము అనేటటువంటి విషయాన్ని కూడా చెప్పి ఈ పెన్షనర్లను ఆనందింపజేయాలని అయితే కోరుకుంటున్నాము.